ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం కార్యక్రమంలో ప్రజా పరిపాలన తీసుకురావాలనే ప్రధానమైన ఉద్దేశంతో ఈరోజు జరుగుతూ ఉన్న సమీక్షా సమావేశానికి గౌరవనీయులు సహచర మంత్రివర్గ పెద్దలు, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చేసిన పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, సహచర గౌరవ మంత్రివర్గ సోదరులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా పెద్దలు శాసన మండలి పక్ష నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్గా నియామకులై మొదటిసారి జిల్లా కేంద్రానికి వచ్చిన మా సోదరులు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్పుగా మొదటిసారి జిల్లా కేంద్రానికి వచ్చేసిన గౌరవ ధర్మపురి శాసనసభ్యులు సోదరులు లక్ష్మణ్ కుమార్ గారు, పెద్దపల్లి గౌరవ శాసనసభ్యులు విజయ రమణారావు గారు, అదేవిధంగా జగిత్యాల గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, మా మిత్రులు గోదావరి రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు, మిత్రులు హుజురాబాద్ గౌరవ శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారు, అదేవిధంగా మానకొండూర్ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సత్యనారాయణ గారు, అదేవిధంగా చొప్పదండి శాసనసభ్యులు ఉన్న జిల్లా కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్లు, జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కమిషనర్ గారు, అదేవిధంగా వేదికపై ఆసీనులైన జిల్లా పరిషత్ సీఈఓలకి, ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చేసిన వివిధ మండలాలకు సంబంధించిన ఈరోజు టీం లీడర్స్తో పాటు అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చాలా రోజుల్లో ఈరోజు మార్పు కావాలి, మార్పు కోరి ప్రభుత్వం కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలు మీరిచ్చిన తీర్పు వల్ల మేమందరం ఇక్కడ ఉన్నాం ప్రజాసేవకులుగా. మీ అందరికీ నేను హృదయపూర్వకంగా పేరు పేరున మా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ప్రజలతో పాటు ఈరోజు అధికారుల మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో మనం అందరం కూర్చున్నాం ఇక్కడ, మార్పు కావాలి, మార్పు కోరినాం, మార్పు తీసుకురావడానికి మేము అందరం ఉన్నాం ఇక్కడ. మీ ముఖాల్లో చిరునవ్వు కనబడాలి.
పాత్రికేయ ముఖ మిత్రుల ముఖాల్లో చిరునవ్వు కనబడాలి. మనందరిపై ఆధారపడి ఉన్న ఆ పేదవాడి ముఖాల్లో చిరునవ్వు రావాలనే ఒక ఆకాంక్షతోనే ఈరోజు అభయహస్తం ఆరు గ్యారంటీలను ప్రజల వద్దకు తీసుకెళ్తా ఉన్నాం. ఇంతకుముందే మా సోదరులు ప్రభాకర్ గారు చెప్పినట్టు ఏడవ తారీఖు నాడు ప్రభుత్వం ఏర్పాటు చేసినాం. నలభై ఎనిమిది గంటలు తిరగకుండానే అభయహస్తం ఆరు గ్యారంటీలో మరి రెండు గ్యారంటీలు దాంట్లో భాగంగా ఉన్న ఇప్పుడే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు చెప్పారు. ఒకటి ఉచిత మహిళా సోదరులకు రవాణా సౌకర్యంతో పాటు, రెండవది రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచి ప్రజల ముందు ఉంచాం. మా సోదరులు చెప్పినట్టు మీరు ఊహించరు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం సమాచారాన్ని, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఇచ్చిన సమాచారం మేరకు నాలుగు కోట్ల జీరో టికెట్స్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ చేయబడ్డది. అంటే అంతమంది మహిళా సోదరిమణులు, ఒక్క మహిళా సోదరిమణైనా రోజుకు ఒకసారో రెండు సార్లు మూడు సార్లు వారి పనుల పైన ఏ ప్రాంతాలకు పోయినా జీరో టికెట్స్ నాలుగు కోట్ల మందికి ఈరోజు నాలుగు కోట్ల మంది అంటే కనీసం యాభై నుంచి అరవై లక్షల మంది మహిళా సోదరిమణులు ఈరోజు నవ్వుకుంటూ సంతోషంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ అభయహస్త భాగంలో ఆరు గ్యారంటీలో ప్రభుత్వం అనుకున్నట్టు మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు ఈరోజు వెంటనే అమలు చేసినందుకు అందరూ కూడా సంతోషంగా ముందుకు పోతా ఉన్న తరుణంలో మీ అందరి సహకారాన్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి సమాచారాన్ని మేము సేకరిస్తా ఉన్నాం. ఇంతకుముందు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఆరు గ్యారంటీలకు సంబంధించి మేమిచ్చిన వాగ్దానం మేరకు ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చాలి. దానిలో భాగంగానే ఈరోజు విషయ సేకరణ, సమాచార సేకరణ చేస్తా ఉన్నాం, డేటా కలెక్షన్. నేను అధికారులకు కూడా తెలియజేస్తా ఉన్నా, ఎవరు ఎప్పుడు ఎక్కడ మీరు ఇచ్చిన సమయంలో దరఖాస్తు తీసుకొస్తే నో అనేది ఉండదు. పాజిటివ్ అఫర్మేషన్ తోని మనం ప్రజల వద్దకు వెళ్ళాలి. అధికారులందరూ కూడా ఎందుకు వచ్చాడు దరఖాస్తుదారుడు అని ముఖం పెట్టకుండా, నేను దయచేసి కలెక్టర్ కానీ, అడిషనల్ కలెక్టర్ కానీ, కమిషనర్ కానీ, ఎస్పీలను అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈరోజు జనం మన దగ్గరికి వస్తే ఎందుకు వచ్చిండు రెండు నిమిషాలు పోవాలని ఆలోచన చేయకుండా రండి, మీ దరఖాస్తు తీసుకుంటాం, మార్పు కోరే ప్రభుత్వం గురించి దరఖాస్తులు ఈరోజు వస్తా ఉన్న తరుణంలో మీరందరూ కూడా సంతోషంగా మరి మీ ముఖభావాలు కానీ మీ సంబంధించిన ఫేస్ రీడింగ్ కూడా అరే వచ్చారు స్వాగతిస్తా ఉన్నారని ప్రజల్లో ఒక ఆలోచన వచ్చే విధంగా ఒక కార్యాచరణ తీసుకోవాలి. ఎందుకంటే మార్పు కావాలి మాకు. ఇంతవరకు పది సంవత్సరాలు ఒక సందర్భంలో పనిచేసింది, ఇప్పుడు మేము మార్పు కోరుతా ఉన్నాం. దాంట్లో సహకరించమని కోరడానికే ఈరోజు మేము అందరం కూడా మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాం. మనమందరం సంతోషంగా ఉండాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీకు కావాల్సిన అవసరాలను తీర్చడానికి ఈరోజు మీరు కోరుతా ఉన్న ప్రభుత్వం మళ్ళా ఇక్కడ తిరిగి రావడానికి ఆస్కారం ఇచ్చిన ఆ ప్రజలకి మేము ఆ విధమైన ప్రయత్నం చేయడానికి ఆర్నిశలు కృషి చేస్తాం. ఈరోజు మేము ఏదో గొప్పగాని అక్కడ కూర్చున్నామని కాదు, ఈరోజు మేము ఏ విధంగా పనిచేస్తా ఉన్నాం సేవకులుగా చూపెట్టడానికి మేము కానీ మా గౌరవ శాసనసభ్యులు కానీ అనునిత్యం పనిచేస్తాం. దాని గురించి కూడా మా సహకరించమని మా ప్రతిపక్షాలకు సంబంధించిన శాసనసభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నాం. మనం అందరం కలిసి పనిచేద్దాం, ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు ముందుకు నడుద్దాం. ఎవరు ఈ దీంట్లో గొప్ప కాదు, ఈరోజు ప్రజలకు సంబంధించి సేవకులుగా పనిచేయాల్సిన బాధ్యత ఉంది. నేను పోలీస్ సోదరులను కూడా కోరుతా ఉన్నాను, కేవలం ట్యూన్ వరకే ఫ్రెండ్లీ పోలీస్ కాదు, ఆచరణలో ఫ్రెండ్లీ పోలీస్గా ఉండే ఆచరణ తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని కూడా నా పోలీస్ మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ సందర్భంలో నేను కలెక్టర్స్ కూడా కోరుతా ఉన్నాను, ప్రతి సెంటర్లో వాలంటీర్స్ని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే చాలా మంది దరఖాస్తులు నింపలేని అంశం వచ్చినప్పుడు వారికి సహకరించే విధంగా వాలంటీర్స్ని కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి. లేకుంటే ఇంకెవరో వచ్చి రూపాయికో రెండు రూపాయలకో ఐదు రూపాయలకో పది రూపాయలకో దళారులు వచ్చే ప్రమాదం ఉంటుంది. కనుక ఈరోజు దరఖాస్తులకు సంబంధించి వారికి సహకరించే విధంగా మా వాలంటీర్స్ని కూడా పెట్టాలని, ఎక్కడ కూడా ఇష్యూ లేకుండా పోలీస్ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండి ప్రజలకు సంబంధించిన మరి ఒక ఫ్రెండ్లీ మోడ్లో ఫ్రెండ్లీ ట్యూన్లో ప్రతి ఒక్కరు కూడా ఫీల్డ్ పై ఉండే ప్రయత్నం చేయాలని కూడా నేను అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీరు ఆఫీసులో వదిలిపెట్టి ఈరోజు ప్రత్యక్షంగా కనబడాల్సిన అవసరం మా ప్రభుత్వం ఆలోచన. ఆ క్రమంలోనే మీరు అందరూ కూడా పనిచేయాలని కోరుతా ఉన్నాను. ఆ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, రాబోయే కాలంలో మనం ట్రాన్స్పరెంట్ అకౌంటబుల్ అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాలని. ఈరోజు మా అభయహస్తంలో మేనిఫెస్టోలో ఒక సిటిజన్ చార్టర్ని కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈరోజు ప్రజలకు సంబంధించి వారి రిప్రజెంటేషన్ వచ్చినప్పుడు మనం పది రోజుల, పదిహేను రోజుల, ఇరవై రోజుల్లో తిరిగి వారికి సంబంధించిన సమస్యల విషయంలో మరి అవుతుందా కాదా అని జవాబు చెప్పే విధంగా, అదేవిధంగా వారు ఇచ్చిన దరఖాస్తుకు సంబంధించి ఒక సిటిజన్ చార్టర్ని ఏర్పాటు చేసి అకౌంటబుల్ అడ్మినిస్ట్రేషన్గా పేరు తెచ్చుకోవాలని ఒక ప్రయత్న భాగంలోనే మేము మేనిఫెస్టోలో కూడా పెట్టాం. ప్రధానమైన అంశం సిటిజన్ చార్టర్ తీసుకొస్తామని. ఏ యంత్రాంగమైనా, ఇటు రెవెన్యూ యంత్రాంగం కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, నీటిపారుదల శాఖ యంత్రాంగం కానీ, పరిశ్రమల యంత్రాంగం కానీ అందరూ కూడా పారదర్శకంగా ఉండే ప్రయత్నంలో ఒక సిటిజన్ చార్టర్ని తీసుకొస్తా ఉన్నాం. వివిధ యూనియన్ మిత్రులతోని, టీఎన్జిఓస్తోని, అదేవిధంగా ఇతర సోదరులతోని మాట్లాడి దాన్ని విధి విధానాలు ఏ విధంగా పెట్టాలి, ఈరోజు ప్రజలకు సంబంధించిన అంశం విషయంలో మేము కూడా జవాబుదారిగా పనిచేస్తున్నామని గర్వంగా మీరందరూ కూడా చెప్పుకునే విధంగా ఒక ప్రయత్నం చేయబోతా ఉన్నాం. దానికి కూడా మీరందరూ కూడా సహకరించమని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈ సందర్భంలో మీ అందరి సహకారాన్ని కోరడానికి వచ్చిన కొత్త ప్రభుత్వం, కొత్త ఆలోచన, మార్పు కావాలని కోరుతా ఉన్న ప్రజలకి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. ఇంతకుముందు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినట్టు మీరు నేరుగా ఇక్కడ ఉన్న వేదికపై ఉన్న మా శాసనసభ్యులతో పాటు మేమందరం కూడా మీరేదైనా మంచి సలహా సూచన, ఈరోజు మార్పు కోరుతా ఉన్న ప్రజల గురించి కరీంనగర్ జిల్లా అంటే చైతన్యవంతమైన జిల్లా. ఈ చైతన్యానికి సంబంధించిన ప్రతీకగా మనం ముందు ముందు కూడా నిలబడే అవకాశం తీసుకొని సోదరులు చెప్పినట్టు ఒక మోడల్ ప్రభుత్వ యంత్రాంగాన్ని ముందుకు పెట్టే ప్రయత్నం మనం అందరం చేద్దాం. మీ మంచి సలహా సూచనలు ఏవైనా ఉంటాయి ఈ పరిపాలనకు సంబంధించి. ఇప్పుడే మనం మొదలుపెట్టినాం, ఇరవై రోజులు కూడా కాలే, కానీ ఈ ప్రయత్నంలోనే ఈరోజు ప్రజాస్వామికమైన ప్రభుత్వం, మీది ప్రభుత్వం, మీ అందరి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో మీరు పాత్రధారులు కనుక మీరిచ్చే మంచి సలహా సూచనలు ఉంటే తప్పకుండా ప్రభుత్వం నడిపే విధాన భాగంలో మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములను చేస్తామని, మీకున్న సమస్యల పరిష్కార మార్గంలో మేము ఇచ్చిన మాట మేరకు ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని పరిష్కారం చేసే దిశలో ముందుకెళ్తామని, ఇది మా డైరెక్షన్. ప్రభుత్వం రాబోయే ఐదు సంవత్సరాలు నడిచే డైరెక్షన్ని మీ ముందు పెడతా ఉన్నాం. దానికి అనుగుణంగా మీరు ముందుకు నడవాలని మీ అందరినీ కూడా కోరుతూ ప్రజా పాలనకు సంబంధించిన అంశం విషయంలో విజయవంతం చేయాలని, కొద్దిగా ఇబ్బందులు వస్తాయేమో, ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఇలాంటి కార్యక్రమం జరుగుతోంది, పెద్ద ఎత్తున అప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. మొన్న చూసినాం, ప్రజా దర్బారుకు సంబంధించి ఒకటే రోజు పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అప్లికేషన్లు వస్తున్న నేపథ్యంలో మేము మా సమస్యను తెలియజేయాలని అనేక సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తా ఉన్న ప్రజానికానికి ఒక వేదిక కనబడతా ఉన్న తరుణంలో పెద్ద ఎత్తున అప్లికేషన్లు వచ్చే అవకాశం ఉంది. చాలా మందికి పరిపాలనకు సంబంధించిన మీకు అనుభవం ఉంది. ఆ సందర్భంలో జిల్లా అడిషనల్ కలెక్టరో, కలెక్టర్ గారో, అక్కడ సంబంధించిన నోడల్ ఆఫీసరో పర్మిషన్ వెంటనే తీసుకొని మీకున్న పరిపాలన నైపుణ్యాన్ని ఉపయోగించుకొని ఏ విధంగా కంట్రోల్ చేయటం జరుగుతుందో మీరే స్వతహాగా నిర్ణయం తీసుకునే కార్యక్రమం చేయండి. కొన్ని సందర్భాల్లో పెద్ద ఎత్తున వచ్చినప్పుడు స్లిప్స్ ఇచ్చన్న, టోకన్స్ ఇచ్చన్నా దాని విధంగా ఏ విధంగా చేయాలో మీది మీ ప్రోగ్రామ్ ఇది, ఆ ప్రోగ్రామ్ నడిపించే విధంగా మీరు మంచి ఆలోచన చేయాలని మీ అందరినీ కోరటానికి వచ్చినాం. ఈ విధమైన ఆలోచనతో మనం అందరం రాబోయే ఐదు సంవత్సరాలు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి ఈ జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు సంబంధించి మరి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న తరుణంలో మన జిల్లాకు సంబంధించి ఇంతకుముందే చెప్పారు. ఇక్కడున్న నీటి వనరులకు సంబంధించి మా సోదరులు ఇక్కడ పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, ఆర్ శ్రీనివాస్ గారు కానీ, ధర్మపురి లక్ష్మణ్ గారు కానీ, రామగుండంకు సంబంధించిన సోదరులు వారికి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు కానీ, మా పెద్దపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు చెప్పినట్టు లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాట్లకు సంబంధించి అనేక అంశాలు ఉన్నాయి. అనేక సందర్భాల్లో కూడా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన జిల్లాకు రావడం జరుగుతుంది.